చాలామంది మాట్లాడారు, మా గాంధీ చాలా శరాఘాతమైనటువంటి పదాల మీద ఉపయోగించి దాంతో కొద్ది కాలం ఉబ్బి తబ్బిబ్బు చేశారు. కానీ ఒక్కటి మాత్రం వాస్తవం, ఇందిరాగాంధీ చరిత్రలో ఎప్పుడు నిలిచిపోయేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి ఒక స్త్రీ రూపం. అంటే ఆమె చాలా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేశారు. చాలామంది అనుకుంటారు 1971 యుద్ధం గురించి ఆమె ఎన్నో రాత్రులు నిద్రపోకుండా గడిపింది. మీరు ఆనాటి చరిత్ర జాగ్రత్తగా మనం పరిశీలిస్తే అర్థమవుతుంది. ఎన్నో రాత్రులు అధికారులు, రాజకీయ నాయకులు, విదేశీ శక్తులు, ఇంతమందితో ఆమె మాట్లాడి చివరికి ఒకటే నిర్ణయం చేసింది, ఏమైనా పర్వాలేదు యుద్ధం చేద్దాం అని నిర్ణయం చేసింది. అప్పుడు మన వెంట ఉన్నది ఒక్క రష్యా దేశం మాత్రమే.
అవును.
ఒక్క రష్యా దేశం మాత్రమే మన వెంట ఉన్నది. అందుకే ఇప్పటికి కూడా మనం మన యొక్క స్నేహభావం రష్యాతోనే ఉంటున్నది.
అస్తిత్వం,
ఎంత మారినా, ఇటు అటు మారినా కూడా రష్యా మన వెంట మొట్టమొదటి నుంచి ఉన్నది కాబట్టి ఇప్పటికి కూడా వారితో మనం స్నేహాన్ని కొనసాగిస్తున్నాం. ఆనాడు రష్యా మనకు ఎంతో సహాయ సహకారాలు అందించింది కాబట్టి మనం ఆనాడు యుద్ధంలో విజయాన్ని సాధించాం, ఒక దేశాన్ని మనం సృష్టించగలిగాం. అంటే నిర్ణయం చేయడం సులభం కాదండి. ఈనాడంటే బోల్డ్ అంత డబ్బు ఉన్నది, బోల్డ్ అన్ని ఆయుధాలు ఉన్నాయి, బోల్డ్ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, సమస్యలు కూడా ఉన్నాయని పక్కకు పెట్టండి. కానీ ఆనాడు అలా ఉండేది కాదు. ఒక నష్టం భరించాలంటే చాలా కష్టం. అది పరిస్థితి ఆనాడు. ఒకవైపు ప్రజలు, ఒకవైపు యుద్ధం, మరి ప్రజల సమస్యలు, యుద్ధ సమస్యలు, ఇన్ని ఆమె అధిగమించి దేశాన్ని నడపగలిగింది. అలాంటి వ్యక్తి మరలా మనకు దొరుకుతారనేది అబద్ధం మాత్రమే. అంటే చరిత్ర చరిత్రే. మరి చరిత్రలో ఉన్నటువంటి వ్యక్తి వస్తాడంటే రావచ్చు, రాకపోవచ్చు, మనం చూడొచ్చు, చూడకపోవచ్చు. కానీ ఆమె మాత్రం ఆ విషయంలో, యుద్ధం చేయడం విషయంలో మాత్రం చాలా ధైర్యం ప్రదర్శించింది.
నిర్ణయం చేయడం ఒక వంతు, నిర్ణయాన్ని అమలుపరచడం ఇంకొక వంతు. సులభం కాదు. అమలుపరిచేటప్పుడు తెలుస్తుంది మనిషికి వచ్చే కష్టం. కానీ దాన్ని కూడా తట్టుకుందామె. తన వ్యక్తిగత జీవితంలో ఎన్నో నష్టాలు భరించింది. మరి సంజయ్ గాంధీ గారి గురించి మీకు అందరికీ తెలుసు. మరి మీరందరూ చిన్న పిల్లలు అయి ఉండొచ్చును, లేకపోతే పెద్దవాళ్ళు కూడా అయి ఉండొచ్చును. అప్పటికి ఆనాడు సంజయ్ గాంధీ విమాన ప్రమాదంలో చనిపోతే ఆమె కృంగిపోలేదు. చాలామంది అనుకుంటారు ఏంటి ఇంత కఠినాత్మురాలని, కానీ ఒక దేశ ప్రధానిగా నిలిచింది, కానీ ఒక వ్యక్తి ఇందిరాగాంధీగా మాత్రం నిలవలేదు. ఒక మాతృమూర్తి దాన్ని దిగమింగుకొని దేశ ప్రధానిగా ఏమి చేయాలో అది మాత్రమే చేసింది. ఒక అద్భుతమైన విషయం అది. ఒక తల్లి బిడ్డను కోల్పోతే మొదట కృంగిపోతుంది, చాలా కష్టం. కానీ ఎక్కడ కూడా ఆమెలోని దుర్బలత్వాన్ని ప్రదర్శించలేదు. గట్టిగా నిలబడింది. నేను ఈ కష్టాన్ని కూడా తట్టుకోగలను అని నిలబడింది. అది భగవంతుడిచ్చిన వరంగా నేను ఇప్పటికి కూడా భావిస్తాను. అంత సులభం కాదు ఒక తల్లిగా అలాంటి విషయాలలో అంత ధైర్యాన్ని ప్రదర్శించడం చాలా కష్టం. ఈ ఎమర్జెన్సీ గురించి చెప్తూ ఉంటారు, కానీ మనం ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులు ద్వారా మనం ఆలోచించి విశ్లేషిస్తే తప్పుగానే భావించాలి. కానీ ఆనాటి పరిస్థితులు అలా ఏర్పడ్డాయి కాబట్టి ఆమె అలాంటి నిర్ణయం చేయాల్సి వచ్చింది. చాలామంది విమర్శించారు నెహ్రూ గారు ఏం చేశారు దేశానికని. కానీ నెహ్రూ గారు ఆనాటి కాలంలో అంత కష్టపడ్డాడు కాబట్టి ఇన్ని భారీ పరిశ్రమలు మనకు అందగలిగాయి. లేకపోతే ఇన్ని భారీ పరిశ్రమలు ఇప్పుడు మనం ఏర్పాటు చేయలేకపోతున్నాం. అంటే నేను ఎలా విమర్శించడం కాదు, కానీ ఒకరిని విమర్శించే గాంధీ గారు ఏం చేశారు ఈ దేశానికి అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు మన దురదృష్టం. చరిత్ర ఏం తెలుసండి వారికి అందరికీ? ఎన్ని కష్టాలు అనుభవించింది దేశం, ఎంతమంది ధన మాన ప్రాణాలు కోల్పోయారు స్వాతంత్రోద్యమంలో. ఆయన అనుకో ఇద్దరే ఇద్దరు చాలా గొప్ప ఈ సమాజ సేవకులు, ఒకరు గాంధీజీ, రెండవ వారు అంబేద్కర్. నేను ఎందుకు చెప్తున్నానంటే గాంధీ గారు ఆ శాంతి మాటతో మాట్లాడి సత్యాగ్రహం ద్వారా సంపాదించాడు.
ఎప్పుడైతే బ్రిటిష్ వారు ఈ దేశంలో ఉన్నటువంటి సమాజంలో వేర్పాటువాదాన్ని కల్పించాలని ప్రయత్నం చేశారు, అంబేద్కర్ గారిని దాన్ని ఉపయోగించుకోవాలని ఆలోచించారు. అంబేద్కర్ గారు చాలా దూరదృష్టితో ఇది సమాజాన్ని నష్టం చేస్తుంది భావించి ఏనాడు కూడా విద్వేషాలను రెచ్చగొట్టలేదు. అది అంబేద్కర్ గారిలో ఉండే గొప్పతనం. గాంధీ గారు ఏ విధంగా అయితే శాంతి సత్యాగ్రహం ద్వారా సాధించారో, ఈయన విద్వేషాలు రెచ్చగొట్టకుండా ఈ సమాజాన్ని కాపాడారు. లేకపోతే ఎన్నో మారణ హోమాలు జరిగి ఉండేది ఈ దేశంలో. మరి ఇప్పుడు ప్రశ్న వేస్తే ఎలా వారికి? అలా ఆనాటి సామాజిక పరిస్థితుల్లో కొన్ని నిర్ణయాలు, కఠిన నిర్ణయాలు చేయాల్సి వస్తుంది. కానీ చరిత్రలో అది తప్పు పట్టడానికి ఆస్కారం ఇవ్వచ్చు. అలెగ్జాండర్ ఎందుకు వెనక్కి వెళ్ళిపోయారంటే ఇప్పుడు రకరకాల విశ్లేషణలు ఇస్తున్నారు. కానీ ఈనాటి సామాజిక ప్రకారంగా మనకు అవగాహన ఉన్నటువంటి దాన్ని బట్టి మనం విశ్లేషిస్తే మనకు అలెగ్జాండర్ ఓడిపోయాడు అంటాం మనం. అలా కాదు. ఎన్నో సంవత్సరాలు దేశాన్ని వదిలి వస్తే సైన్యం ఎలా ఊరుకో ఉంటుందండి? మనం 10 రోజులు ఇంట్లో లేకపోతేనే ఎన్నో రకరకాల సమస్యలు సృష్టింపబడతాయి మనం. మరి అటువంటప్పుడు ఆనాడు ఆలోచించండి. కాబట్టి చరిత్రను మనం మన దృక్కోణంలో ఆలోచించి మనం అర్థం చేసుకుంటే తప్పు మందే అవుతుందనే విషయం అందరూ గ్రహించాలి. అంటే నేనేదో ఎమర్జెన్సీ చాలా మంచిది, నేను ఆ రోజుల్లో విద్యార్థిగా ఉండేవాడు, నాకు తెలుసు, ఆనాటి సమస్యలు నాకు తెలుసు. కానీ అది కాదు. అంటే సామాజిక పరంగా కొన్ని చర్యలు చేపడితే దాన్ని మనం రకరకాల దృక్కోణాలు చూసి రకరకాలుగా మాట్లాడవచ్చు. ఏదైతే ఏమి దాన్ని పక్కకు నెట్టి ఇప్పుడు ఈనాటి వారి జయంతి సందర్భంగా వారిని ఒక్కసారి సంస్మరించుకుని మనం సమాజానికి అనేక సేవలు అందిస్తున్నటువంటి వారిని, నిష్ణాతుల్ని గుర్తించి వారిని సన్మానించుకోవడం ముదాహమైన విషయం. దానికి మరొకసారి నేను శ్రీధర్ని, వారి బృందాన్ని అభినందిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈనాడు ఎవరెవరైతే సన్మానింపబడబోతున్న వారిని కూడా అభినందిస్తూ, మరి వారి తల్లిగారు లక్ష్మీదేవమ్మ గారు, వారి కుటుంబంతో నాకు ఎప్పటి నుంచో అనుబంధం కాబట్టి నాకు తెలుసు. శ్రీధర్ చిన్న అబ్బాయి, అప్పటి నుంచి నాకు తెలుసు.
ఆమె తల్లిగానే కాదు, ఒక చక్కటి రాజకీయ చతురత కలిగిన వ్యక్తిగా గుర్తింపు పడిపడుతుంది. ఆమె ఎక్కడో పుట్టి మారుమూల ప్రాంతంలో పుట్టి ఢిల్లీ వరకు వెళ్ళిందంటే దాన్ని బట్టే మీరు తెలుసుకునేవారు ఆమె ఎంత రాజకీయ చతురత ఉపయోగించిందో అని. కానీ తల్లిగా ఆమె తన సంసారాన్ని మాత్రం చాలా ప్రేమతో గడిపింది. అలాంటి వ్యక్తులు అరుదుగా దొరుకుతారు. అందుకే శ్రీధరు ఆమె అనుబంధాన్ని ఎప్పుడూ మర్చిపోలేకపోతున్నాడు. ఈనాడు మాతృ దేవోభవ అనే సంస్థను పెట్టాడంటే ఆ తల్లి కారణం. దానికి మనం వారిని కూడా సంస్మరిస్తూ ఈనాడు ఈ సన్మానం చేసుకుంటున్నాం. మరి శ్రీధర్ని మరొకసారి నేను అభినందిస్తూ, మరి చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉన్నాయి.